హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక అద్భుతమైన వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ ఉపయోగపడే వీడియో అండి. మన అందరిళ్లలో ఇలా డైలీ కట్టుకునే శారీస్ కొన్ని రోజులకి ముడతలు పడిపోతే తీసి పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మనం ఇంట్లోనే అయితే వీటిని రీయూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సిల్క్ చీరలు తీసుకున్నాను, మీరు కాటన్ చీరలు ఉంటే కనుక తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడైతే ఒక చీరను తీసుకొని పైట చెంగు ఉంటుంది కదండి, ఆ వైపు ఒకటిన్నర ఇంచు వరకు అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా టేప్తో ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని మనమైతే కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా సమానంగా అయితే కట్ చేసుకోవాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా చక్కగా అన్నీ కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మనమైతే కట్ చేసుకోవాలండి. మనకి నాలుగు పీసులు అయితే అవసరం అవుతాయండి. చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, పైనుంచి కొంచెం కట్ చేసుకొని చివర్లో కొంచెం కట్ చేసుకుంటే పీస్ అనేది మనకి చాలా ఈజీగా వస్తుందండి, సమానంగా వస్తుంది. ఇలా పట్టుకొని లాగితే సరిపోతుంది. ఇదే విధంగా మనం నాలుగు పీసులను అయితే తీసుకోవాలండి. ముందు కొంచెం కట్ చేసుకోండి, తర్వాత ఇలా లాగామంటే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చివర కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక చీర నుంచి నాలుగు పీసులు అయితే తీసుకున్నాను. చూడండి, ఇగో నాలుగు పీసులు అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ పీసులు కట్ చేయడం ఎందుకు అనుకుంటే మీ దగ్గర వేరేగా వేస్ట్ క్లాత్ ఏదన్నా ఉన్నా కూడా మీరు అదైనా తీసుకోవచ్చండి. నా నా దగ్గర అయితే వేస్ట్ క్లాత్ ఏం లేదు కాబట్టి ఈ చీరలో నుంచే తీసుకున్నాను నాలుగు పీసులు. అలాగే ఇంకొక చీర ఉంది కదండి, ఆ చీర నుంచి కూడా రెండు పీసులు అనేవి తీసుకోవాలి. మనకి మొత్తం ఆరు పీసులు అయితే కావాలండి. చూడండి, ఈ చీరలో నుంచి కూడా రెండు పీసులను అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్తో తేడాతో అయితే కట్ చేసుకుంటున్నాను. మనకి మొత్తం ఆరు పీసులు రావాలండి. ఈ విధంగా రెండో చీరలో నుంచి రెండు పీసులు, అలాగే ముందు చీర నుంచి నాలుగు పీసులు అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసులను పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టిన తర్వాత ఒక చీర తీసుకొని మనం ఇంతకుముందు పైట్ చెంగు దగ్గర కట్ చేసుకున్నాం కదండి, అక్కడ నుంచి పట్టుకొని ఈ విధంగా కుచ్చిళ్ళు పెట్టుకున్నట్టు ఈ విధంగా అయితే కుచ్చిళ్ళలాగా పెట్టుకోవాలి మనం. ఇలా చీర అంతా కూడా ఇలా కుచ్చిళ్ళలాగా పెట్టిన తర్వాత చివరన ఏదైనా ఒక క్లాత్ తీసుకొని గట్టిగా కట్టేసుకోవాలండి. మనం థ్రెడ్ కట్టామంటే థ్రెడ్ అనేది ఊడిపోతుందండి. కాబట్టి ఇలా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని చిన్న ముక్కను కట్ చేసుకొని ఈ విధంగా అయితే టైట్గా రెండు ముళ్ళు వేసి బాగా గట్టిగా అయితే కట్టుకోవాలి. కట్టిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కత్తెరతో కట్ చేసేసేయండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక శారీ ఉంది కదండి, దాన్ని కూడా ఇదే విధంగా కుచ్చుళ్ళలాగా పోసేసి ఇలా క్లాత్తో అయితే గట్టిగా ముడి అనేది వేసుకోవాలి. ఇలా రెండింటినీ కూడా గట్టిగా టైట్గా బాగా టైట్గా కట్టాలండి. కట్టి ఇలా రెండు మూడు ముళ్ళు వేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే చపాతీ కర్ర ఉంటుంది కదండి మన అందరి ఇళ్లల్లో, చపాతీ కర్రను అయితే తీసుకోవాలి. మనం ఇలా వేస్ట్గా పడేసే ఈ చీరలతో మంచి రీయూజ్ ఐడియా అయితే మీకు చూపిస్తానండి. మన అందరి ఇళ్లల్లో డోర్ మ్యాట్లు అనేవి ప్రతి ఒక్కళ్ళం వాడుకుంటూనే ఉంటాము. ఇలా వేస్ట్గా పడేసే చీరలతో అయితే ఇప్పుడు నేను డోర్ మ్యాట్ అనేది చేసి చూపించబోతున్నానండి మీకు. ఇలా ఒక చపాతీ కర్ర తీసుకొని ఈ విధంగా రెండింటినీ కూడా గట్టిగా ముళ్ళు వేసుకోవాలి. లూజ్గా వేస్తే జారిపోతుందండి, కాబట్టి బాగా టైట్గా ముడి అనేది వేసుకోండి. తర్వాత చూడండి, చపాతీ కర్రని ఇలా తిప్పుతూ ఉన్నామనుకోండి, మనకి రెండు చీరలు కూడా కలిసిపోయి చక్కగా మెలక పడతాయండి. చూడండి, మనకి చక్కగా టైట్గా అయితే చీర అంతా కూడా ఇదే విధంగా చపాతీ కర్రను తిప్పుతూ ఉన్నామనుకోండి, చక్కగా టైట్గా అయితే ఈ విధంగా మెలక పడిపోతుంది. ఇలా చీర అంతా చివరి దాకా ఈ విధంగా మెలక వచ్చేంత వరకు కూడా మనం చపాతీ కర్రను అయితే తిప్పుతూనే ఉండాలండి. చూడండి, తర్వాత చివరన మనం ఇందాకడ ఆరు పీసులు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో నుంచి ఒక పీస్ తీసుకొని అయితే చివరన గట్టిగా అయితే ముడి వేసుకోవాలి. దారంతో వేస్తే ఇవి ఊడిపోతాయండి, అందుకని నేను చీరలో నుంచి ఇలా ముక్కలు అనేవి కట్ చేసుకొని వాటితోనే ముడి అనేది వేస్తున్నాను. వీలైనంత గట్టిగా ఒక రెండు మూడు ముళ్ళు వేసేయండి, ఊడకుండా ఉంటుందండి.
మామూలుగా ఈ చీరలను మెలికవేయాలంటే ఖచ్చితంగా ఇంకొకరి సహాయం కావాలండి.
మన
అలా ఎవరి సహాయం లేకపోయినా మన ముక్కలమైనా సరే ఈ డోర్ మ్యాట్ని చాలా సింపుల్గా అయితే తయారు చేయవచ్చు. దానికోసం మనకి ఈ చపాతీ కర్ర చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా చపాతీ కర్రకు ముడి వేసామంటే చక్కగా ఇలా తిప్పుతూ ఉంటే చక్కగా మెలక అనేది పడిపోతుంది. తర్వాత చివరన గట్టిగా ముడి వేసిన తర్వాత లూజ్ అయిపోతుందండి. లూజ్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలా చపాతీ కర్రకైతే గట్టిగా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకున్నాం అనుకోండి, ఆ మెలిక అనేది అసలు ఊడదు, చాలా టైట్గా ఉంటుంది. మనకి లూజ్ వచ్చిందంటే కనుక డోర్ మ్యాట్ అంతా కూడా లూజ్ లూజ్గా ఉంటుందండి. కాబట్టి చివరి దాకా కూడా ఇదే విధంగా టైట్గా అయితే ఈ చపాతీ కర్రకు చుట్టేసుకోవాలి. ఇలా చుట్టిన తర్వాత చివరన ఇలా ఏదైనా ఒక బరువుగా ఉన్న వస్తువు ఏదైనా పెట్టేసేయండి. నేనైతే ఇక్కడ రోల్ పెట్టానండి. ఇలా బరువుగా ఉన్న వస్తువు పెట్టడం వల్ల మనకి మెలిక అనేది ఊడిపోకుండా టైట్గా అయితే ఉంటుందండి. మనం చివరన ఫస్ట్లో గట్టిగా అయితే కట్టాం కదండి, అక్కడి నుంచి మన చేత్తో ఇలా కొలత పెట్టుకోవాలండి. ఒక జాన అంత వెడం ఉంచేసి ఇలా మనం పీస్ అనేది కట్ కట్టుకుంటూ రావాలి. మనం ఇందాక ఆరు పీసులు కట్ చేసుకున్నాం కదండి, అందులో ఒక పీసును ముందైతే కట్టేసాం కదా చివరన, అక్కడి నుంచి కూడా మనం జాన ఇలా కొలుచుకుంటూ జాన అంత వెడంలో చివర ముడి వేసిన పీస్తో కలిపి మనకి నాలుగు పీసులు అయితే ఇక్కడ రావాలండి. అప్పుడే మనకి డోర్ మ్యాట్ అనేది చాలా కరెక్ట్గా అయితే వస్తుంది. ఇలా మన చేత్తో జాన అంత కొలత కొలుచుకొని ఇలా పీసులను అయితే కట్టేసుకోవాలి టైట్గా. చూడండి, ఇలా నాలుగు పీసులు కట్టుకున్న తర్వాత మనం చక్కగా ఒక రౌండ్గా తిప్పుకోవడమేనండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు చూస్తే ఎంత కష్టంగా ఉందో అనిపించవచ్చండి, కానీ మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా అయితే వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుందండి.
చూడండి, ఈ విధంగా మనం ముడి వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్లు ఉన్నాయి కదండి, మనం ఈ చీరని మెలక వేసాం కదా, ఈ మెలకని ఒక రౌండ్ తిప్పి, ఈ రౌండ్ తిప్పేటప్పుడు మనకి ఎక్కడైతే ఈ పీసులు వచ్చినాయో అక్కడ రెండు వైపులు ఉన్నాయి కదండి ఈ పీసులు, ఒకవైపు అయితే మనకి మెలక కిందకి రావాలి, ఒకవైపు పైన పట్టుకొని రెండింటిని కలిపి గట్టిగా అయితే ముడి వేసుకోవాలండి. మనం సూది దారంతో కుట్టే పని లేకుండా ఇలా కనుక ముళ్ళు వేసుకున్నామంటే చక్కగా మనకి టైట్గా ఉంటుందండి. ఒక రెండు ముళ్ళు అయితే వేసేసేయండి. రెండు ముళ్ళు వేస్తే చాలా గట్టిగా అయితే ఉంటుందండి. ఇలా ముళ్ళు వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా పీసుల్ని పక్కకి నెట్టేసి మళ్ళీ మనం మెలిక వేసిన చీరను అయితే ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకోవాలి. మనం ఇలా రౌండ్గా చుట్టేటప్పుడు ఎక్కడైతే మనకి ఎక్స్ట్రా పీసులు వచ్చినాయో అక్కడైతే కనుక చూడండి, ఒక పీస్ని కిందకనేసి మరొక పీస్ని పైనుంచి అయితే గట్టిగా అయితే ముళ్ళు వేసుకోవాలండి. టైట్గా వేసుకుంటే సరిపోతుంది. చీర అంతా కూడా మనకి ఇదే విధంగా రౌండ్గా తిప్పుకుంటూ ఎక్కడైతే మనకి ఈ పీసులు వచ్చినాయో అక్కడ
ఒక పీస్ కింద నుంచి అలాగే ఒక పీసు పక్కన నుంచి రెండింటిని కలిపి అయితే గట్టిగా ముడి అనేది వేసుకోవాలండి. చీర మొత్తం కూడా ఇదే విధంగా రౌండ్గా చుట్టుకుంటూ ఇలా టైట్గా అయితే ముళ్ళు వేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే చూడండి చాలా క్లారిటీగా అర్థమవుతుందండి. చాలా సింపుల్గా డోర్ మ్యాట్లను అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనం బయట వాళ్ళకి ఇచ్చినా కూడా ఈ శారీస్ని వాళ్ళు కూడా అమ్ముకుంటున్నారండి. మనం అలా ఇవ్వకుండా ఇంట్లోనే అయితే మనం రీయూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
ఎక్కడా కూడా లూజ్ రాకుండా అంతా కూడా టైట్గా లాగుతూ చక్కగా ఈ విధంగా అయితే మనం చూసుకొని జాగ్రత్తగా అయితే ఇలా ముళ్ళు వేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి. మనం ఏదైనా చూస్తే ఏది రాదు, ట్రై చేయండి, మీకు చాలా సింపుల్గా అయితే వస్తుంది. చూడండి, చివరి దాకా ఇదే విధంగా కట్టుకుంటూ రావాలి. ఇలా కట్టుకుంటూ వచ్చిన తర్వాత చపాతీ కర్ర నుంచి మనం ముళ్ళు వేసాం కదా, అది తీసేసేయండి. ఇలా తీసిన తర్వాత మన దగ్గర ఇంకొక పీస్ ఉంది కదండి, మనం ఆరు పీసులు కట్ చేసుకున్నాము, ఐదు వాడాము, ఇంకొక పీస్ ఉంది కదండి. ఆ పీస్ని అయితే ఇగో చూడండి చివరన ఇక్కడ పెట్టేసుకొని మనం ఆ క్లాత్లో కలుపుకుంటూ అయితే రెండింటిని కలిపి గట్టిగా అయితే ముళ్ళు వేసేసుకోవడమేనండి. చూడండి, ఇక్కడ చివరన రెండు ముళ్ళు గట్టిగా వేసేసి ఈ సైడ్ నుంచి మనం రెండింటిని జాయింట్ చేస్తూ ముళ్ళు అనేది వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మనకి డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ముడి వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఉన్న పీసులు ఉంటాయి కదండి, వాటన్నిటినీ అయితే కట్ చేసేసుకోండి. ఈ పీసులు ఉన్నాయి కదండి, వీటిని అయితే ఊడిపోకుండా ఇంకొక రెండు ముళ్ళు గట్టిగా వేసేసుకోండి. ఇలా గట్టిగా ముళ్ళు వేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నవన్నీ కూడా నీట్గా అయితే కట్ చేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మనకైతే డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కడా కూడా ఈ ఎక్స్ట్రా పీసులు ఏమి లేకుండా నీట్గా చూసుకొని అయితే కట్ చేసేసుకోండి. సింపుల్గా మనకి డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంట్లోనే కూర్చొని చక్కగా వేస్ట్గా పడేసే చీరలతో పదే పది నిమిషాల్లో అయితే మనం ఈ డోర్ మ్యాట్స్ని తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, ట్రై చేయండి మీరు కూడా.
అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత చూడండి, డోర్ మ్యాట్ అయితే మనకి ఈ విధంగా ఉంది. మనం రౌండ్ తిప్పేటప్పుడు ఎక్కడా కూడా లూజ్ అనేది రాకుండా బాగా టైట్గా లాగుతూ అయితే ముళ్ళు వేసుకోవాలండి. చాలా సింపుల్గా డోర్ మ్యాట్ అయితే రెడీ అయింది. వీడియో నచ్చిందండి? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.